బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఇక్కడో పడుంటారు ఎవడో వేళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకుందాం లో క్యూ జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుంది ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి వాళ్ళందరికీ సాలరీస్ ఎలా డబ్బు ఎక్కడి నుంచి వాళ్ళకి హాలిడే సంపాదించుకుంటాం ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్లో టూ పర్సెంట్ సూర్యా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్కి పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ ఆడ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి ఎప్పుడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్యా ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ దాంగ్స్టర్స్ అండ్ రౌడీస్ అండ్ రూప్ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక్క భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ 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 అంటే నేను కాదు ఇట్స్ అండ్ వాడు మామూలుడు కాదు అలాంటి క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ అనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడు ఐ బ్లడ్ వాంటన్నావు నీకెందుకు నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేచ్ఛన్ కార్ వాట్ల అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను వెంటనే చూడాల్సి ఉంది నీతో గొడవ పడాల్మద్ది నువ్వు అర్జెంట్గా నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోద్దు నేను రాను నా రేంజ్ అంటే నీకు తెలియట్లా నేను తలుచుకుంటే నువ్వు ఎక్కన్ టాక్సీ డెర్రోచర్ కిడ్నప్ చేయించకం చేయించుకో ట్యాక్సీ

హలో సార్ నన్ను అలా పిలవకండి సార్ మీ ముందేనంతా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్ ఉన్న వాళ్ళందరినీ మీరు బయట లాతానంటే అరుణ్ గోఖ్లీని మీకు అప్పుచు అరుణ్ గోఖ్లీ మాకే దొరకలేదు నీకు దొరికాడు బోక్లోని ఎలక్క ఇంకో ఏలక్ కనపడుతుంది సార్ ఆ ఏలకని ఇప్పుడు వరుస పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ సిగ్గుపడకండి అరుణ్ గోక్ దొరికాడు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్టులో మొదటి పేరు మీదే ఉంటుందని బయటందరు అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోకలిని పట్టించింది అని ఐ డోంట్ అండర్స్టాండ్ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగ వాడెవడో నాకు తెలియదు ఇప్పుడు నాకు వాడిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో సిటిజన్ గుర్తురావట్లేదా లేదే పద్దెనిమిదేళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ళు కూరడం మిమ్మల్ని కొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి వాడు మామూలు కాదే టౌన్ మిస్ ఏం వాడి సంగతి నాకు తెలుసే ఏదో ఒక రోజున వాడు ముంబైని కనిస్తాడు వాడు రిచ్ కిడని నువ్వు టెంప్ అయ్యావు వాడు రోడ్ సైడ్ అని తెలిసి నేను ఉన్న ని పాడు చేసుకోవద్దే వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తారు చిత్ర నా మాట విను వాడు వేసి ఒక్కొక్క అడుగు వంద సార్లు ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. For देश की तरक्की के लिए एक युवा सूर्या ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इस का बुलंद हौसलों को सलाम करता हूं वो कपड़ बैंक रॉबरी చేసినवाड़ इपुडू बैंक पेटडम दानकिने चीफ गेस्ट ब्लैक मनी ताचकुंडान केनाईदी ऑन सर इंडेक्स सुस बैंक लेंट सर వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలామందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువశక్తి మన దేశానికి ఫంటాస్టిక్ పబ్లిక్ సొమ్ము తిరిగి మాకే ఫండ్ ఇస్తున్నావా మీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఎవరికి చేతనే దాన్ని తీసుకోవటమే సార్ మంచితనాన్ని రోజులు కాదు సార్ ఇవి మంచి ఉన్న త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ వాళ్ళు అందరు కలిపి పైకి పంపించేస్తారని మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారు తెలుసా సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్ లూజ్గా ఉంటే అని నచ్చుతారు సూర్య నిన్న దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నిన్న టోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి నిన్ను చూడలేదు బట్ ద రాంగ్ ట్రాక్ నో సార్ ఆన్ ద రైట్ ట్రాక్ సార్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మంటలు తగ్గిపోయాయి కిడ్నాప్లు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కౌంటర్ రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్ ఆకలేస్తేనే ఎవడన్నా నేరం చేస్తాడు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలుగు దగ్గర వేల వేల కోట్లు कुछ उम्मीद कॉरपोरेट चेंज सर पैदों ने कुट्टा दौं पैदों रुपए देते बट वन थिंग सर आई नॉट इंटरेस्टेड इन मनी आई इंटरेस्टेड इन पावर सूर्य तुम हमें बहुत पसंद आया तुमने जिस तरह लालू को सपोर्ट किया हमें बहुत खुशी हुई <laughs> నువ్వు ఢిల్లీ ఎప్పుడు వచ్చిన నన్ను కలు ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు నీ ఢిల్లీకి ఏం కావాలి నీకు ఢిల్లీ కావాలా లేదా ఢిల్లీ మీద ఎక్కి కూర్చోవాల్నుందా లేదా బహుదా క్యా తిరగదు రేపు ఎలక్షన్లో మీ పార్టీ గెలవాలి మీరే రూల్ చేయాలి ఎలక్షన్ కయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను ఎంత పెట్టగలవు ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబులోంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు మొత్తం నేనే ఇస్తా అసలు నీకు మొత్తం ఇండియాలో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా ఒక్కొక్క సీట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా యావరేజ్ ఒక్కొక్క సీట్కి ఇరవై కోట్లు ఖర్చు పెట్టినా పదివేల కోట్లు అవుద్ది ఇష్టం అర్థం ఏంటి అసలు మైండ్ నీకు లాస్ట్ టైం ఒక అహ్మదాబాద్ లోని అరవై కోట్లు ఖర్చు జైపూర్ పాతిక జైసల్మేర్ ముప్పై ఐదు జబల్పూర్ కాన్పూర్ కోల్కతా హైదరాబాద్ చెన్నై రాజ్కోట్ పనాజీ నాసిక్ బెంగళూరు కొచ్చి కొల్లం ఉడిపి ఇలా దోల్తీర్పై సెంటర్లు ఎన్నో ఉన్నాయి అంతా చండీగఢ్ ఛత్తీస్గఢ్ లెక్కలు చెప్తావేంటి ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అన్ని సార్లు ఓటు ఐదు వందలకు దొరకదు కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది ప్రాణం పోయినప్ప సీటు కావాల్సిన సెంటర్లు కొన్ని ఉంటుంది అక్కడెంత ఖర్చు వద్దో ఎవ్వడికి తెలీదు సార్ పార్టీ తరఫున మీరిచ్చేది ఎంత సార్ వాళ్ళు పర్సనల్గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్ ఎలక్షన్ ముందు రెండేళ్ల నుంచి జనాన్ని మేపటానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్ లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం ఈసారి ఎలక్షన్ కి ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం నేనే ఇస్తా మీ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి హెలికాప్టర్లు ఎందుకు డబ్బులు పంచడానికి రాయ్య రిప్ మీ హైకమాన్తో మాట్లాడండి మీ సార్కి సూర్య గురించి చెప్పండి సార్ నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్ నేనే మీకు ఢిల్లీ ఇస్తాను మీ నాన్నక్కడ ఎందుకు మీ నాన్నక్కడ డాడీని పోయాకన్నా ఇంకెవరేం చేయగలరు ఎలక్షన్ సూర్యగడ్ నివేశిస్తే ప్రశాంతంగా ప్రమాణ స్వీకారం చేసుకోవచ్చు ఘనపులేటి జయదేవ్ భారతదేశపు పద్నాలుగో ప్రధాన మంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా